ఖిలాడి, రామారావు ఆన్ డ్యూటీ సినిమాలతో వరుస డిజాస్టర్లను అందుకున్న మాస్ మహారాజా రవితేజ ఎట్టకేలకు ధమాకా సినిమాతో మంచి విజయాన్ని సాధించారు. త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో శ్రీలీల హీరోయిన్గా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లతో ముందుకు దూసుకుపోతోంది. మొదటి రోజు నుంచి ఈ సినిమా పాజిటివ్ టాక్తో అందరి దృష్టిని ఆకర్షించింది. మళ్లీ ఈ సినిమాతో రవితేజ ఫామ్లోకి వచ్చేశారని అభిమానులు కూడా సంతోషిస్తున్నారు. ఇప్పుడు రవితేజ మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న వాల్తేరు వీరయ్య సినిమాలో కూడా కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా థియేటర్లలో విడుదల కాబోతోంది. అయితే ఇప్పటి నుంచి రవితేజ తన తదుపరి సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే తన నెక్స్ట్ సినిమా అయిన రావణాసురుని కూడా చాలా డిఫరెంట్గా తెరకెక్కించనున్నట్టు తెలుస్తోంది. గ్యాంగ్స్టర్గా రవితేజ కనిపించబోతున్న ఈ సినిమాపై కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ గురించి తాజాగా చిత్ర బృందం క్లారిటీ ఇచ్చింది. వెంట వెంటనే రవితేజ సినిమాల హడావుడి ఉండటంతో ఈ సినిమా ఇప్పట్లో మొదలవదనే చెప్పొచ్చు. వాల్తేరు వీరయ్య సినిమా తర్వాతే రావణాసుర సినిమా ప్రమోషన్లు మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. అయితే ఈ సినిమా పాటలకు సంబంధించిన షూటింగ్ మాత్రమే ఇంకా బ్యాలెన్స్ ఉన్నట్లు సమాచారం. అవి కూడా త్వరలోనే పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై మూడు సమ్మర్కి ఈ సినిమాని థియేటర్లలో విడుదల చేయబోతున్నారు. సుధీర్ వర్మ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. మరి రవితేజ రావణాసుర సినిమాతో తన సక్సెస్ స్ట్రీక్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేది చూడాలి.